ఈ మధ్యలో చాలా వర్క్ ఎక్కువైంది, చాలా అలసిపోతున్నావు.
హా సరే సర్లే. ఇందాక నేను వెయ్యి రూపాయలు పెట్టి చీర కొన్నా కదా, మా అత్తకు రెండు వందలు పెట్టి కొన్నానే చెప్పు, వెయ్యి రూపాయలని చెప్పకు, మా అత్త తిడుతుంది.
మీ అత్త అడిగినప్పుడు అదే చెప్తారు, లేట్ అవుతుంది.
పోదాం నడు. అమ్మ ఈ కుక్క పాడైపోను.
అయ్యో అయ్యో ఏమైందమ్మా?
అది అది అత్తయ్య, కుక్క కుక్క కాటు.
అయ్యో కుక్క కరిచినాది.
అయ్యో పిచ్చత్తయ్య, దెబ్బలు నన్ను నేను వస్తుంటా, నన్ను ఎందుకు కొడుతున్నావు చెప్పుతోటి?
చిచి తప్పుగా అనుకోకమ్మా, కుక్క కట్టు చెప్పు దెబ్బ అంటారు కదా, అందుకని చెప్పుతోని కొడుతున్నా.
అయ్యో నీ తింగారత్తయ్య, నాకు ఇంకా కుక్క గర్వన లేదు, కుక్క ఎమ్మడి పడుతుందా పరిగెత్తుకుంటూ వస్తే తట్టు తగిలింది.
అయ్యో అవునా అమ్మా? అగో కవలేమో తెచ్చినట్టున్నావు.
వస్తుంటే చీర కనిపించింది, చీర కొనుక్కొచ్చిన అత్తయ్య.
అయ్యి చీర తెచ్చినావు, అయితే చూద్దాం.
హి, నీ అమ్మ అన్నీ తీసుకుంటుంది.
ఎంత పెట్టి వచ్చిందో చీరని. అయ్యి బాగున్నది చీర. ఎంత తెచ్చినావు కోడలా?
అదేంటి అత్తయ్య రెండు వందల రూపాయలు?
అయ్యో అంత తక్కువనా? ఈ చీర నాకు ఇచ్చేసేయ్, నేను మూడు వందలు ఇస్తా, నా బిడ్డ పంపిస్తా ఈ చీరని. సరే సరే కానీ అలసిపోయినట్టు నువ్వేమన్నా కావాలనా?
నాలుగు రోజులు అయింది ఫేస్బుక్ ఆన్ చేయక, గా వైఫై పాస్పోర్ట్ చెప్పు.
ఇటుకేం తక్కువ లేదు, ఆ సెల్ ఫోన్లు బ్యాటరీతో నడుస్తున్నాయి కాబట్టి సరిపోయింది. అదే పెట్రోల్ డీజిల్ అయితే సగం కుటుంబాలు రోడ్డు పాలు అయ్యేటి. సరే సరే కానీ తిన్ని ఇంకా రెడీ చేసినా ఫ్రెష్ అప్ అయి తిందురా.
సరే నడు.
అగాయి ఎక్కడవా ఈ పిల్ల? అగో ఈ పిల్ల ఎక్కడవాయ్? అమ్మో అమ్మో ఉన్నట్టుండి పిల్లకేమైంది, మూతని తొందర చేసింది. హలో నాన్న, ఎక్కడున్నావురా?
హలో అమ్మా, వర్క్లో ఉన్నా చెప్పమ్మా.
అరే నీ పెళ్ళానికి పక్షవాతం వచ్చినట్లున్నదిరా, మూతని తొందర చేసింది, కాళ్ళు చేతులు ఎటనో చేస్తుంది.
అరే అమ్మా, నువ్వు టెన్షన్ తీసుకోకే, అది సెల్ఫీ దిగుతున్నట్టున్నదే, నువ్వు ఏదేదో ఊహించుకొని ఫోన్ చేస్తావు. నువ్వు ఫోన్ పెట్టాయి, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
ఓహో అవునా నాన్న, సరే సరే ఉంటా మరి. ఒక కోడలి పిల్ల తర్వాత దిగుదువు కానీ తిందువురా.
వస్తున్నత్తయ్య.
ఆహ్, అయ్యో రాయా. అయ్యో పిచ్చత్తయ్య, దేవుణ్ణి రెండు కళ్ళిచ్చిండు, బియ్యంలో రాలేరి ఉండాలని తెలియదా?
గదే దేవునికి ముప్పై రెండు పండిచ్చిండు, గా చిన్నరాయిని దీంట్లోకి పోయినావా?
పంచులకేం తక్కువ లేదు. అయ్యో నీ పిచ్చత్తయ్య, నీకు మళ్ళేం పుట్ట నన్ను కొట్టవర్తివి.
ఎందుకు కొడుతున్నానా? నా కొడుకు దుబాయ్ పోయింది చూసి అర్ధరాత్రి ఏమంతనో చాటింగ్ చేస్తున్నావు.
నేనేమంతో చార్జ్ చేస్తున్నా అత్తయ్య, నీ ముఖం మండా.
ఏమంతం చేయకపోతే ఇక చూడు, అర్ధరాత్రి నీకు ఎవరో బ్యూటిఫుల్ అని మెసేజ్ చేసిర్రు.
అయ్యో నీ చదువులని సన్నాసత్తయ్య, అది బ్యూటిఫుల్ కాదు బ్యాటరీ ఫుల్.
అది బ్యూటిఫుల్. తప్ప తప్ప పనుకో పనుకో.
అబ్బా ఇది ఎక్కడ దొరికినత్తరా?
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అత్తయ్య అత్తయ్య మీకోసం పాలు తీసుకొచ్చా లేవు, మళ్ళీ చల్లబడతాయి తాగుదూ లేవు.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట
నీకోసం పాలు తీసుకొచ్చిన అత్తయ్య.
రాత్రి జరిగింది మనసులో పెట్టుకోకుండా నా మీద ప్రేమతో పాలు తెచ్చినందుకు thanks అమ్మా.
నీ బొంద, ఈరోజు నాగుల పంచమి, నా మీద పగబట్టిన పాముకి పాలు తీసుకొచ్చిన.
నమస్తే, నేను మీ ఆనంద్ భారతి. Maa oori Vajralu అని ఛానల్, యూట్యూబ్ ఛానల్ని దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.